నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 అక్టోబర్ 22వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు ఉద్యోగంలో వృత్తిపరంగా ఆకస్మిక మార్పులు అనేవి కలిగే సూచన కనిపిస్తోంది. వ్యాపారస్తులకు వ్యాపార పనులు అనేవి వేగవంతం చేస్తారు. మీకు ఈ సమయంలో ప్రయాణాలు బాగా లాభిస్తాయి అనే చెప్పుకోవాలి. మంచి పరిచయాలు మీకు ఈ సమయంలో ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. బంధువుల నుంచి కూడా శుభవార్తలు అందుతాయి. మీరు చేపట్టిన పనులు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశము ఉంది. కొద్ది శ్రమతో విద్యార్థులు అద్భుతంగా రాణిస్తారు. ఆదాయం ఎంతైతే ఉంటుందో ఖర్చులు కూడా అదే విధంగా ఉండబోతున్నాయి. పని భారం అనేది తప్పకపోవచ్చు. కార్యక్రమాలలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. ఆలయాలను మీరు సందర్శిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ సమయంలో మీరు చాలా బిజీగా మారుతారు. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండేటటువంటి సూచనలు ఉన్నాయి. మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు మీకు ప్రయోజనకరంగా మారుస్తుంది. పెండింగ్లో ఉండేటటువంటి కొన్ని పనులను అయితే ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. మీరు డబ్బులను పెట్టుబడి పెట్టాల్సి వస్తే అలానే చేయండి. ఇది మీకు భవిష్యత్తులో ఉత్తమ ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. మీరు సాయంత్రంలోగా ఒక శుభవార్త వింటారు. అదేవిధంగా ఒక శుభకార్యానికి హాజరయ్యే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున శుభ ఫలితాలే ఉంటున్నాయి. సౌభాగ్యసిద్ధి కలుగుతుంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. సమయానికే సహాయం చేసేవారు మీ చుట్టూనే ఉంటున్నారు. నూతన వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.